బీసీ. పండుగల సాయన్న ఆలోచన విధానం. ఛత్రపతి సాహు మహారాజ్.
జై బీసీ.
సాహు మహారాజ్ ఆలోచన విధానం. ఛత్రపతి సాహు మహారాజ్ ఆలోచన విధానం. మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం. పెరియార్ రామస్వామి నాయకర్ ఆలోచన విధానం. విధానం. జై బీసీ. జై బీసీ.
संविधान बचाओ।
देश बचाओ।
संविधान बचाओ।
देश बचाओ।
संविधान बचाओ।
42% బీసీలకు రిజర్వేషన్లు వెంటనే. బీసీల ఐక్యత. బీసీల ఐక్యత. జై బీసీ. జై బీసీ. వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం. వర్ధిల్లాలి సాహు మహారాజ్ ఆలోచన విధానం.
ఏదైతే ఈరోజు 42% బీసీ రిజర్వేషన్కు సంబంధించి మరి అన్ని రాజకీయ పార్టీలు బంద్కు మద్దతుగా తెలపడం జరిగింది. మరి అన్ని పార్టీలు మద్దతు తెలిపినప్పుడు మరి బీసీకి వ్యతిరేక పార్టీ ఏది అని మేము అడుగుతా ఉన్నాం సూటిగా. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, మరి ఆ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ బీసీల పక్షాన ఏనాడు రిజర్వేషన్ గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. మరి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే ఆయన కామారెడ్డి డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గారు అనడం జరిగింది, మేము వచ్చిన వెంటనే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని అనడం జరిగింది. మరి దానికి అనుగుణంగా బీసీ రిజర్వేషన్ ఒక చట్టం కాకుండా శాసనసభలో ప్రవేశపెట్టకుండా కేవలం జీవో నంబర్ 9 అనే తీసుకొచ్చి మేము రిజర్వేషన్లు ఇచ్చేసినాం, మీరు తీసుకోండి అని మాటల్లో చెప్పడం జరిగింది. మరియు కేంద్రంలో చూసినట్టయితే బీజేపీ ఉంది. మరి బీజేపీ మరి ఈ బీసీ రిజర్వేషన్ గురించి మేము ఇస్తున్నాం మేము అని చెప్పడం జరుగుతుంది. కానీ చట్టసభలలో ఏదైతే పార్లమెంట్లో మరి ఏదైతే సుప్రీంకోర్టు కేసులలో ఉందో, మరి దీనికి సుప్రీంకోర్టు కేసుల ద్వారా ఉండడం వల్ల మరి దీనికి చట్టసభలలో చట్టం ద్వారా ఒకవేళ బీసీకి రిజర్వేషన్ అమలైతే చట్టరూపం కార్యరూపం దాల్చినట్టయితే దీనికి సంపూర్ణమైనటువంటి బీసీకి రిజర్వేషన్ అమలు జరుగుతుందని నేను ఈ బీసీ చైతన్య వేదిక ద్వారా తెలపడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, కేంద్రంలో బీజేపీ ఉన్నా, రాష్ట్రంలో బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నా కేవలం బీజేపీల అంటే బీసీల ఓటు బ్యాంకు కోసం మాత్రమే మేము బీసీలకు రిజర్వేషన్ ఇస్తున్నాము అని చెప్పడం జరుగుతున్నది. మేము ఉన్నామని విభజించు పాలించనే పాలన జరుగుతుంది. కులాల మధ్యలో ఏదైతే బీసీ కులాలను విభజిస్తూ పాలిస్తున్నారు తప్పితే మరి ఎటువంటి బీసీలకు ఈ 42% రిజర్వేషన్ ఇవ్వడం లేదు.